తనువు ఎవరి సొమ్ము తనదని పోషింప, ధనము ఎవరి సొమ్ము దాచుకునగా, ప్రాణమెవరి సొమ్ము పాయకుండగ నిల్ప విశ్వదాభిరామ వినురవేమ. ఈ దేహం నీదే కదూ, అందుకే అంత మక్కువతో కాపాడుకుంటున్నావు. ఈ సంపద నీదే కదూ, అందుకే శాశ్వతమనుకుని తరతరాల కోసం దాచుకుంటున్నావు. ఈ ఊపిరి నీదే కదూ, అందుకే ఎప్పటికీ ఆగిపోదన్నంత ధీమాగా ఉన్నావు. ఎంత అజ్ఞానం అని జాలిపడుతున్నాడు వేమన. తనువు అంటే శరీరం. దీన్ని నువ్వే వెంట తెచ్చుకున్నావా? నీ తల్లిదండ్రులు ప్రసాదించారా? ప్రకృతి ప్రసాదించలేదా? జీవివి కదా నువ్వు. జీవికి దేహం ఉంటుందా? ఉందనుకో, అది నీ సొంత ఆస్తి అనుకుంటున్నావా? అందుకే దాని పట్ల అంత మమకారం పెంచుకున్నావు కాబోలు. ఇక డబ్బు, నిజంగా అది నీదేనా? స్వార్జితమేనా? న్యాయార్జితమేనా? సరే, అనుభవించమే, నలుగురికి పంచిపెట్టమే, పక్కనున్న వారిని ఆదుకోవేమిటి? దాచిపెడుతున్నావా? ఎవరి కోసం? తనువే నీది కానప్పుడు ధనం నీదెట్లా అవుతుంది? ప్రాణానికి డోకా లేదనుకుంటున్నావా? ఊపిరి ఎప్పుడు తెగిపోతుందో తెలుసా నీకు? ఏదీ నీది కాదని తెలుసుకుంటే అంతా నీదేనని అర్థమవుతుందనేది వేమన్న సారాంశం. తనువు అంటే శరీరం, ప్రాణం అంటే గాలి, ఊపిరి. అదే జీవం. జీవం ఉన్నంతసేపే జీవి, ఆత్మల కాదు. ఆత్మనుద్దేశించి శ్రీశ్రీ శరీర పరివృతుడా అన్నాడు. ప్రాణం, అపానం, సమానం, ఉదానం, జ్ఞానం అనేవి పంచప్రాణాలు. మూలాధారంలోని వాయువే జీవుడు. తనువు అంటే చిన్నదని, దీనిని పెద్దగా ఊహించుకోవద్దని భావం. ఇక ప్రాణముందే సంకోచ వ్యాకోచాలతో కూడిన ప్రజ్ఞ నుండి గాలి రూపంలో పుట్టే శక్తి ప్రాణం. ఇది శరీరాన్ని నీడలా ఆవరించి ఉంటుంది. అయినా దీనికో ప్రత్యేకమైన స్వరూపం లేదు. స్వస్వరూప జ్ఞానమే నిజమైన జ్ఞానం అంటున్నాడు వేమన. ఇది ఈ పద్య సారాంశం.